Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. మీరు అక్కడి నుంచి వీడియో అనేది చూసేయచ్చు. ఇక వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉందండి. అందుకోసమే వీడియోస్ అయితే లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇవాళ వీడియోలో 3 రెసిపీస్ షేర్ చేస్తున్నానండి. అది బ్రేక్ఫాస్ట్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే బ్రేక్ఫాస్ట్లోకి instant chutney కూడా చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే స్నాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే ఒకటైతే dhokla అండి, ఒకటైతే ఉప్మా ప్రీమిక్స్ పౌడర్ అండి, ఇంకోటైతే instant chutney పౌడర్ అనమాట. ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా యూజ్ అయ్యేది అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వాటిలో ఫస్ట్ అయితే ఒకటి dhokla అనమాట. ఇది నార్త్ ఇండియాలో చాలా చాలా ఫేమస్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే స్నాక్ కానీ చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇది చూడడానికి కేక్ లాగా అనిపిస్తుంది, ఇది కేక్ అయితే కాదండి, dhokla అంటామన్నమాట. శనగపిండితో చేస్తాము. ఈరోజు అయితే ఓన్లీ శనగపిండితోనే చేస్తున్నానండి. ఇందులో రవ్వ కూడా యాడ్ చేసి చేస్తారు. ఈరోజు అయితే ఓన్లీ శనగపిండితోనే చేస్తున్నాను అనమాట. ఇక ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడైతే ఒక హాఫ్ కప్ వరకు నేను పెరుగు తీసుకున్నానండి. ఇది కొంచెం పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ రెసిపీకి. ఒక హాఫ్ కప్ మాత్రం తీసుకున్నాను. ఇందులో మిగిలిన హాఫ్ కప్ ఏదైతే ఉందో అది వాటర్తో అయితే ఫిల్ చేస్తున్నాను అనమాట. చూడండి, వాటర్ ఫిల్ చేసిన తర్వాత దీన్ని మొత్తం ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. కొంచెం పుల్లటి పెరుగు అయితే బాగుంటుందండి. ఫ్రెష్ పెరుగు కూడా వాడుకోవచ్చు, కొంచెం పుల్లదైతే కనుక ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని అయితే ఈ విధంగా మజ్జిగలాగా చిలకేసుకోవాలండి. ఒకవేళ మజ్జిగ ఉంటే మజ్జిగ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ షుగర్ వద్దనుకుంటే కనుక బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. షుగరు సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో శనగపిండి వాడుతున్నాను అనమాట. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ నేను వాటరు పెరుగు ఎంత రేషియోలో అయితే తీసుకున్నానో అంతే రేషియోలో శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి మనం బౌల్లో వేసినప్పుడు ఈ విధంగా ట్యాప్ చేసామనుకోండి మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఈ మజ్జిగలో వేసేసి శనగపిండిని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా స్మూత్ పేస్ట్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే బాగా మనకు ఉండలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా వచ్చేస్తుందండి. ఇది ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలన్నమాట.
ఎంత సిల్కీగా అవుతుందోనండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేనైతే చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నానండి, కానీ ఈ మధ్య గ్యాప్ వచ్చిందనమాట. మా పిల్లలు మధ్య మధ్యలో అడుగుతూ ఉన్నారు చేయలేదేంది మమ్మీ అని చెప్పేసి ఈరోజు అయితే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పసుపు ఎక్కడ మనకు అలాగ ఉండల్లాగా లేకుండా ఈ బ్యాటర్లో మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, దీని కన్సిస్టెన్సీ అయితే ఇట్లా ఉండాలన్నమాట. ఇంత జారుగా ఉండాలి. ఇంత జారు మనకు వద్దనుకుంటే కూడా ఒక 2 స్పూన్ల వరకు మనం శనగపిండి వేసి కలుపుకున్నా కూడా మనకు ఏమి తేడా అయితే రాదండి. తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 15-20 మినిట్స్ వరకు అయితే మనం రెస్ట్ ఇవ్వాలండి. ఒకవేళ మన దగ్గర టైం ఎక్కువగా ఉందంటే 1 అవర్ పెట్టుకున్న తర్వాత చేసుకున్నా కూడా సరిపోతుందనమాట. నేను ఒక 20 మినిట్స్ అలా పెట్టేసి తర్వాత మళ్ళీ తీసానమాట. తీసేసి మళ్ళీ మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత ఇందులో 1/4 టీ స్పూన్ అంతవరకు మనకు బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఈనో ప్యాకెట్ ఒకటి మొత్తం యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈనో యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ నేను వాటరు స్టవ్ పైన పెట్టానండి, అంటే స్టీమ్ కోసం అని చెప్పేసి. ఇది ఈ dhokla అనేది మనం స్టీమ్ పైన మనం ఇడ్లీలు అయితే ఎలా చేసుకుంటామో అదే విధంగా చేస్తామన్నమాట. మనం ఈనో వేసేసి బాగా మిక్స్ చేసిన తర్వాత వెంటనే మనము బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి స్టీమ్ కోసం పెట్టాలండి. లేకపోతే మాత్రం అది మొత్తము ఈనో పవర్ అంతా పోతుందన్నమాట. మనకు dhokla అయితే సరిగా రాదు. ఆల్రెడీ నేను స్టీమ్ కోసం వాటర్ పెట్టాను కాబట్టి ఇప్పుడు బ్యాటర్ అయితే మొత్తం బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నానండి. నా దగ్గర రౌండ్ షేప్ది కేక్ టిన్ లేదనమాట, అందుకే హార్ట్ షేప్ది అయితే దాంట్లో వేసేసానమాట. చూడండి, ఆల్రెడీ వాటర్ కూడా బాయిల్ అవుతుంది. ఈ స్టేజ్లో మనము ఈ బ్యాటర్ అయితే ఏది బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసామో ఆ బౌల్ మొత్తం ఇందులో పెట్టేసి మనం స్టీమ్ పెట్టాలన్నమాట. ఒక 15 మినిట్స్ మనకు స్టీమ్ అయిందంటే కనుక మనకు dhokla రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో చెక్ చేయని అవసరం లేదండి. ఒక 15 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే సరిపోతుంది. అప్పుడు ఒక టూత్ పిక్ తీసేసుకొని మనం లోపలికి గుచ్చేసినామంటే క్లియర్గా మనకు బయటకు వచ్చేసిందంటే బాగా స్టీమ్ అయినట్టు అర్థం అనమాట. ఒకవేళ ఈ టూత్ పిక్ మనకు బ్యాటర్ అంటుకుందనుకోండి, మళ్ళీ ఒక 2 నిమిషాలు మనం స్టీమ్ పెట్టేసామనుకోండి, dhokla అయితే రెడీ అయిపోతుంది అనమాట. నాకు dhokla అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మళ్ళీ అలా వదిలేసామనుకుంటే చల్లబడిపోతుంది. తర్వాత దీన్ని అయితే రిమూవ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ dhokla పైన వేయడానికి ఒక సిరప్ అయితే రెడీ చేద్దామండి. డోక్లాకు ఈ సిరప్ వల్లే మనకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది కట్టా మీఠా సిరప్ అని కూడా అనొచ్చు అనమాట. పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఉప్ప ఉప్పగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఓన్లీ ఆవాలు వేసానండి. ఆవాలే ఎక్కువ వేస్తారు, ఇంక ఏ పోపు దినుసులు యాడ్ చేయనక్కర్లేదు. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి మనం తినే స్పైసీని బట్టి అయితే యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో కొంచెం ఎక్కువగానే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు తెప్పించానండి. ఆ ఫ్రెష్ కరివేపాకు వేసాను అనమాట, కొంచెం ఎక్కువే వేసాను. దీన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాను చూడండి, ఇంత ఫ్రై కావాలన్నమాట. తర్వాత ఇందులో మనం 1 కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో మనం కొంచెం సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు షుగరు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే ఇదంతా మొత్తం కరిగిపోయి మనకు వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలన్నమాట. అంతవరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా బాయిల్ అవుతుంది చూడండి.
ఇంతవరకు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఒక హాఫ్ లెమన్ వరకు లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనకు 3 టేస్ట్లు అయితే యాడ్ అయిపోయినాయి, సాల్ట్, షుగరు, అలాగే నిమ్మకాయ రసం అనమాట. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా తర్వాత దాన్ని కొంచెం చల్లారనివ్వాలండి. తర్వాత ఆలోపు నాకేమైందంటే ఈ dhokla అనేది బాగా చల్లబడిపోయిందనమాట. దీన్ని మొత్తం రిమూవ్ చేస్తున్నాను. రిమూవ్ చేయాలంటే మొత్తం సైడ్స్ అన్నీ ఇలా నైఫ్తో కట్ చేసేసుకొని తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాం అనుకోండి, బాగా ఊడొచ్చేస్తుందండి. చూడండి ఎక్కడా అంటుకోకుండా ఎంత మంచి షేప్ వచ్చిందో. dhokla అయితే చాలా చాలా బాగా వచ్చిందండి, చాలా స్పంజీగా వచ్చిందనమాట. మనము స్వీట్ షాప్లో ఎలాగైతే దొరుకుతుందో dhokla అదే విధంగా వచ్చింది. బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా చాలా హైజీనిక్గా చేసుకోవచ్చు అనమాట. చూపిస్తాను చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో, లోపలంతా జాలీగా కనిపిస్తుంది చూడండి. దీనిపైన షుగర్ సిరప్ ఏదైతే మనం రెడీ చేసామో అది వేసామనుకోండి, మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఎంత జ్యూసీగా ఉంటుందో, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. తిన్న వాళ్ళకైతే ఆల్రెడీ టేస్ట్ తెలిసే ఉంటుంది, తినని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే భలే ఇష్టపడతారనమాట. మనం కేక్ చేయని రాదు అని చెప్పేసి అనుకునే వాళ్ళైతే ఈ విధంగా dhokla చేసి పెట్టండి, కేక్ కన్నా టేస్టీగా ఉంటుంది. చూడండి, దీన్ని మనకు కావాల్సిన షేపుల్లో మనం సైజుల్లో కట్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కట్ చేశానండి. నా దగ్గర రౌండ్ షేప్ది, నాకు దగ్గర కేక్ టిన్ అయితే లేదండి, ఈ షేప్దే ఉందన్నమాట. ఈసారి మార్కెట్కి వెళ్తే మాత్రం రౌండ్ షేప్ది తెచ్చుకోవాలన్నమాట. ఆల్రెడీ కట్ చేసిన dhokla పైన ఈ సిరప్ మొత్తం వేసేయాలండి. కొంచెం సిరప్ ఎక్కువగా ఉంటేనే చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఒకవేళ మిగిలింది అనుకోండి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ సిరప్ వేసామనుకోండి మళ్ళీ జ్యూసీగా రెడీ అవుతుందన్నమాట. దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇదైతే నార్త్ ఇండియాలో అయితే హోలీ ఫెస్టివల్లో కానీ దివాళీకి కానీ ఇది కంపల్సరీ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ సర్వ్ చేస్తారు, చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. చూడండి, మనకు కావాల్సిన సైజుల్లో షేపుల్లో కట్ చేసుకొని జ్యూసీ జ్యూసీ dhokla అయితే ఈ విధంగా సర్వ్ చేస్తున్నానండి. చాలా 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 టేస్టీగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. యాజ్ it is నేను ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా మీరు ట్రై చేసి చూడండి. యాజ్ it is ఇలాగే వస్తుందన్నమాట. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి అయితే టేస్ట్ చేశారనుకోండి ఇంకా మాటి మాటికి చేస్తూనే ఉంటామన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్ కోసం కానీ బ్రేక్ఫాస్ట్ కోసం కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్ కానీ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్స్ చేస్తాం కానండి, chutney చేసే టైం అయితే ఒక్కోసారి ఉండదన్నమాట. అప్పుడు ఏం చేస్తామంటే ఇంట్లో ఉన్న పికిల్స్ కానీ లేదా ఏదైనా పౌడర్స్ కానీ ఉన్నాయంటే కింద వాటితోనే పిల్లలకి పెట్టేసి పంపిస్తూ ఉంటాము. అలా కాకుండా మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా ప్రీమిక్స్ పౌడర్ రెడీగా ఉన్నదనుకోండి, టక్కున మనం chutney అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది instant chutney పౌడర్ అనమాట. అలా తీసేసుకొని ఇలా వాటర్ కలిపేసుకుంటే మనకు chutney అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పోపు పెట్టాల్సిన పని లేదు, సాల్ట్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. టక్కున అయిపోయే chutney పౌడర్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఇవాళ వీడియోలో అయితే చూసేయండి.
చేయడం కూడా చాలా ఈజీ అండి. 1 మంత్ వరకు స్టోర్ కూడా మనకు ఉంటుందన్నమాట. ఈజీగా అయిపోయే రెసిపీ. ఫస్ట్ అయితే ఒక ఫ్రై ప్యాన్ తీసేసుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు యాడ్ చేసుకున్నానండి. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేయండి. ఎందుకంటే పల్లీలు హై ఫ్లేమ్ పెట్టామనుకోండి పైన అయితే త్వరగా ఫ్రై అయిపోతాయి, లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మనము సిమ్లో పెట్టేసుకొని, అంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పుట్నాలు అయితే యాడ్ చేశానండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోనైతే పుట్నాలు తీసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. పుట్నాలు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. వీటిని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్ తీసేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో మనకు స్పైసీకి తగ్గట్టు మనం మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇది మనం స్టోర్ చేసుకునేది కాబట్టి ఇందులో మనము డ్రై రోస్ట్ చేసుకుంటేనే మనకు ఎక్కువ రోజులు అనేది స్టోర్ ఉంటుందండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది ఎండు కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. దీన్ని కూడా బాగా సన్నటి మంట మీదనే ఫ్రై చేసుకోవాలన్నమాట. చివరిగా ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది చట్నీస్కి చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనివ్వాలన్నమాట. ఇంతకుముందు నేను ఏదైతే బౌల్లోకి షిఫ్ట్ చేశానో ఆ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటానండి. ఈ కరివేపాకు యాడ్ చేశాను కదా, ఈ కరివేపాకు ఈ విధంగా నలిపేస్తే మనకు నలిగిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఇందాక మనము పల్లీలు పుట్నాలు దేంట్లోకైతే షిఫ్ట్ చేసామో అందులోనే పోసేసి మొత్తం చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఒకేసారి యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ సాల్ట్ సరిపోలేదంటే మనం chutney ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటామో అప్పుడు సాల్ట్ చూసేసుకుని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. చాలా మెత్తటి పౌడర్ చేసుకోవాలన్నమాట. చూడండి, మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు టైం తీసుకుంటుందండి మెత్తగా మెతకడం కోసము. ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నానండి. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. చట్నీకి మనము పోపు పెడతాం కదండి. ఒకవేళ మనకు పోపు వద్దు అనుకుంటే ఈ chutney పౌడర్ ఈ విధంగానే మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే కనుక పోపు పెట్టాలంటే పోపు పెట్టేసుకొని మనము స్టోర్ చేసుకున్నా కూడా 1 మంత్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. మన దగ్గర టైం లేనప్పుడు కానీ, మనం ఎక్కడైనా జర్నీలకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా మనకు ఫుడ్ సరిగా లేదు, జర్నీలలో ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు ఫుడ్ సరిగా అనిపించట్లేదు అన్నప్పుడు ఇలా చేసుకొని తీసుకెళ్ళామనుకోండి, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. మంచి ఫుడ్ అనేది ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుందన్నమాట.
ఇంకా పోపు మనం చట్నీలకు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా పెట్టేసుకొని ఈ పౌడర్లు అయితే మిక్స్ చేసుకున్నానండి. ఈ పోపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే మనము ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలండి. instant chutney పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా మనకు అందరికీ బాగా యూజ్ అయ్యేదనమాట. ఈ chutney పౌడర్తో chutney ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి ఎంత క్వాంటిటీలో chutney కావాలో అంత పౌడర్ అయితే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని చల్లటి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వేడి వాటర్ ఏం అక్కర్లేదు, మనకు chutney అనేది రెడీ అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీల్లోకి మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇవాళ మూడో రెసిపీ అయితే ఉప్మా ప్రీమిక్స్ అండి. మనం ఉప్మా చేయనీకి దీన్ని ఫ్రై చేసేసుకొని అలాగా మనం బాయిల్ చేసేసుకొని టైం తీసుకొని చేసుకుంటే ఓపిక లేనప్పుడు, మన దగ్గర టైం ఉన్నప్పుడు ఇలా ఉప్మా ప్రీమిక్స్ అనేది రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్గా ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్కి కానీ అలాగే హాస్టల్లో ఉన్న పిల్లలకు కానీ మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు అనమాట. ఇది ఎలా చేసుకున్నానంటే ఫస్ట్ అయితే ఒక ఫ్రై ప్యాన్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు సామాన్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపు సామాన్లు మనం ఉప్మాకైతే ఏవేవి పోపుకి యాడ్ చేస్తామో అవన్నీ యాడ్ చేశానండి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అయితే యాడ్ చేయలేదండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు అయితే యాడ్ చేశానమాట. పల్లీలు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశానండి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశానమాట. ఈ మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా మనకు ఈ ఆనియన్స్ అనేది మనకు గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఉప్మాకు వాడే రవ్వ మాత్రము సన్న రవ్వ అండి, అంటే బొంబాయి రవ్వ అంటాం కదా, అది వాడుతున్నాను నేను. అది ఒక 2 గ్లాసుల వరకు యాడ్ చేశానమాట. ఇంచుమించు మనకు 3-4 టైమ్స్ చేసుకునేలాగా ఉప్మా చేసుకునేలాగా అంత అయితే రవ్వ అయితే యాడ్ చేశానండి. అంటే ఇంత రవ్వ మనకు ఒక్క సింగిల్ పర్సన్స్ కనుక్కోండి ఒక 10 టైమ్స్ చేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో ఒక 4 పర్సన్స్ ఉంటాం కాబట్టి ఒక 3 టైమ్స్కి అయితే మనకు రెడీ అయిపోతుందండి. నేను ఇలా చేసి పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకునేలాగా చేశానండి. ఈ రవ్వ యాడ్ చేసిన తర్వాత సన్నని మంట పైన మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ అంతా చూడండి ఈ కలర్లో వచ్చేంత వరకు మనం సన్నటి మంట పైన యాడ్ చేసుకోవాలండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే అడుగున మాడిపోతుందండి, ఉప్మా టేస్ట్ అయితే భయంకరంగా వస్తుందన్నమాట. చూడండి మంచిగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారబెట్టుకుందామండి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మనమైతే స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి. మనం ఇంటికి హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలు ఇలా చేసేసి ఇచ్చామనుకోండి, హాట్ వాటర్ పెట్టేసుకొని మన వాళ్ళైతే ఉప్మా రెడీ చేసుకోగలుగుతారనమాట. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మనకి ఇప్పుడు సాల్ట్ మర్చిపోయినా కూడా మనం ఉప్మా అంటే వేడి నీళ్ళు యాడ్ చేసుకునేటప్పుడు కూడా మనం సాల్ట్ చూసేసుకొని అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంత ఎక్కడ టైం ఉంటుందండి హాస్టల్ పిల్లలకు లేకపోతే బ్యాచిలర్స్కి. అలా కాకుండా సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసామనుకోండి, మనకు అప్పుడు ఏమీ యాడ్ చేయకుండా హాట్ వాటర్ వేసేసుకుంటే ఉప్మా అనేది రెడీ అయిపోతుంది అనమాట.
ఉప్మా ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఉప్మా ఏ విధంగా చేస్తానో చూడండి. ఈ ఉప్మా ప్రీమిక్స్ను మనకు కావాల్సిన ఎంత కావాలో అంతవరకు మనము కొలత ప్రకారం చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేను ఒక బుజ్జి బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ నిండా మనం ఉప్మా ప్రీమిక్స్ అయితే తీసేసుకొని దాన్ని ఒక బౌల్లో వేసానండి. తర్వాత ఏ కప్పుతో అయితే నేను ఉప్మా రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఒక 3 కప్పుల వరకు నేను వాటర్ తీసుకుంటున్నానండి. మనకు ఉప్మా అనేది కొంచెం లూజ్గా కావాలంటే 3 కప్పులు తీసుకోండి, లేకపోతే 2.5 కప్పు అయినా సరిపోతుందనమాట. ఇక్కడ నేను కొంచెం లూజ్గా ఉప్మా కావాలనుకున్నాను కాబట్టి ఒక 3 కప్పుల వరకు వాటర్ తీసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా తీసుకుని మనం ఉప్మా రవ్వ ఏదైతే కొలత పెట్టేసుకొని బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉప్మా రవ్వలో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలా ఉంచామనుకోండి, ఈ వేడి వాటరు మనకు రవ్వ అంతా పీల్ చేసేసుకుని మనకు ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగా వస్తుందండి. మధ్యలో ఒకసారి మూత తీసేసి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచామనుకోండి, ఉప్మా అయితే రెడీ అయిపోతుందన్నమాట. సాల్ట్ సరిపోయిందో లేదో ఈ టైంలో కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, పర్వాలేదన్నమాట. తర్వాత మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు ఉంచేస్తాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాము. ఆల్రెడీ instant chutney పౌడర్తో chutney కూడా రెడీ చేసి పెట్టానమాట. ఈ మొత్తాన్ని సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అనమాట. ప్రతి హౌస్ వైఫ్కి హడావుడిగా అన్ని పనులు ఒకేసారి చేయాలంటే చాలా బేజారుగా అనిపిస్తుంది కదండి. మన దగ్గర టైం ఉన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి టెన్షన్ లేకుండా మనం అందరికీ కావాల్సిన టైంలో సర్వ్ చేయొచ్చు అనమాట. చూస్తుంటాం కదండి, మార్నింగ్ ఎంత త్వరగా లేచినా కూడా బ్రేక్ఫాస్ట్ చేసి chutney చేసి అలాగే లంచ్ బాక్స్ చేసి పంపించాలంటే కొంచెం హడావుడిగానే ఉంటుంది కదా. నా దగ్గర టైం ఉన్నప్పుడైతే ఇలాంటి రెసిపీస్ చేసేసి స్టోర్ చేసుకుంటానండి. ఇంకా టక్కున చేసేయచ్చు అనమాట. ఉప్మా కూడా తింటున్నానండి, ఎంత టేస్టీగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి హౌస్ వైఫ్కి, ప్రతి ఒక్క బ్యాచిలర్కి, అలాగే హాస్టల్లో ఉండే పిల్లలకి ఇలాంటి రెసిపీస్ అయితే బాగా యూజ్ అవుతాయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.